హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీతో చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు వీడియోని ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనము గుత్తి వంకాయ కూర చాలా సింపుల్గా అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఏ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఇలా మనకి తెల్ల వంకాయ కాకుండా ఇలా మనకి ఈ కలర్లో ఉన్న వంకాయలు అయితే తీసుకొని మనము ముందుగా అయితే ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా మనము వంకాయలను అయితే ఈ విధంగా మొత్తం కట్ చేసుకోకుండా ఈ విధంగా అయితే 4 భాగాలుగా అయితే మనము వంకాయలన్నీ కూడా కట్ చేసుకొని కొద్దిసేపు అయితే ఉప్పు నీళ్ళల్లో పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ సగం అయితే కొంచెం పుచ్చుందనేసి ఆ సగం వరకు కట్ చేసి తీసేసి మిగతా సగం కూడా ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఇవన్నీ మనము ఉప్పు నీళ్ళల్లో ఈ విధంగా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకున్న తర్వాత మనము ఇంతకుముందు ఉప్పు నీళ్ళలో పెట్టిన వంకాయల్ని ఈ ఆయిల్లోకి వేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes పాటు మనకి ఈ వంకాయలను అయితే మనము ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి వంకాయ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు మనము ఒక 10 to 15 minutes అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనము మూత పెట్టేసుకొని ఈ విధంగా అయితే ఉడికిచ్చేసుకోవాలి. చూసారు కదా, మనకి వంకాయలు అనేది రెండు వైపులా కూడా మనము మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ ఈ విధంగా అయితే రెండు వైపులా కూడా వంకాయల్ని మనము ముందుగా అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతలోపు మనము వంకాయలు ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నేను మసాలా అంతా కూడా రెడీ చేసుకుందాము అనేసి ఈ విధంగా మసాలాను అయితే నేను రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఏమేం మసాలా దీంట్లోకి మనము వేసుకోవాలి అనేసి ఇక్కడ వీడియోలో అయితే నేను ఈ విధంగా షేర్ చేస్తున్నాను. మనకి అన్నీ కూడా ఇంట్లో ఉంటాయి, కాకపోతే ఒక్కొక్కసారి నువ్వులు గసగసాలు అనేది కొంచెం అవైలబుల్గా లేకపోయినా సరే అవైతే స్కిప్ చేసేయండి. ఉంటే మీకు తీసుకోండి, ఎందుకంటే మనకి అవి వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అన్నీ కూడా వేసుకుంటేనే కదా మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుండేది, కొంచెం గ్రేవీ కూడా మనకి వస్తుంది. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే మీకు ఏమేమి కావాలి అనుకుంటారో ముందుగా అయితే నేను చూపించాను కదా, అవన్నీ కూడా ముందుగా మనము పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి టమాటా, పచ్చిమిర్చి, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కూడా మనము ముందుగా అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని దీంట్లోకి నేను ఇక్కడ చూసారు కదా, మనము దాల్చిన చెక్క అంటుంటాం కదా, చిన్న సైజు దాల్చిన చెక్క, అదేవిధంగా 4 లవంగాలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు ఈ విధంగా 2 భాగాలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకోండి. ఇందులోకి ఒక స్పూను ధనియాలు, అదేవిధంగా ఒక స్పూను జీలకర్ర. ఇక్కడ నేనైతే ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను అనేసి చూడండి ఒకసారి. ఒక స్పూన్ వచ్చేసి నువ్వులు, అదేవిధంగా ఒక స్పూన్ వచ్చేసి గసగసాలు, అదేవిధంగా కొద్దిగా ఎండు కొబ్బరి కూడా ఈ విధంగా తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరి లేదు అనుకుంటే కొబ్బరి పొడి ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి పొడి, అదైనా సరే తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు వేరుశనగ పప్పు, ఒక స్పూను అదేవిధంగా జీడిపప్పును కూడా వేసుకొని ముందుగా అయితే మనము ఇవన్నీ కూడా ఈ విధంగా మిక్సీకి పట్టేసుకోవాలి. ఎందుకంటే టమాటా పచ్చిమిర్చి అవి ఇవి వేసేసిన తర్వాత మనకి మెత్తగా అయితే పేస్ట్ లాగా కాదు. అందుకోసం అనేసి ముందుగా అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు టమాటా, ఒక పెద్ద సైజు ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా ఒక టేస్ట్కి సరిపడా మనకి సాల్ట్, ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, అదేవిధంగా టేస్ట్కి సరిపడా కారం, మనం ఎంత స్పైసీగా తినగలుగుతామో అనుకుంటామో అంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ముందుగా మనము దాల్చిన చెక్క, లవంగాలు అవి వేసుకున్నాం కదా, దానికి తగ్గట్టుగా చూసుకొని కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని కొద్దిగా కూడా వాటర్ ఏమీ లేకుండా మెత్తగా పేస్ట్ లాగా అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఇంకా దీంట్లోకి మనము ఎక్స్ట్రా వాటర్ అయితే వేయాల్సిన అవసరం ఏమీ లేకుండా మనకి మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా మనము మిక్సీకి పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది రెడీ అయ్యేలోపు మనకి ఇక్కడ చూసారు కదా, వంకాయలు కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా వంకాయలన్నీ కూడా మీరు ఒక ప్లేట్లోకి ఈ విధంగా అయితే తీసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను జీలకర్రను అయితే ముందుగా యాడ్ చేసుకోండి. నేను జీలకర్రను అయితే యాడ్ చేయడం మర్చిపోయాను. లాస్ట్కి మధ్యలో అయితే నేను పేస్ట్ వేసిన తర్వాత జీలకర్రను వేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా జీలకర్ర వేసిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకొని దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని దీంట్లో ఉన్న మనకి అంతా కూడా ఫ్రై అయిపోయి దీంట్లో నుంచి మనకి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మనము ఈ పేస్ట్ని అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేంత వరకు మనము ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ముందుగా అయితే ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి వంకాయ ఉన్నాయి కదా, ఆ వంకాయల్ని కూడా ఈ విధంగా దీంట్లోకి ఈ విధంగా అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మీరు మూత పెట్టేసుకొని వంకాయల్ని ఈ గ్రేవీలోకి మనము ఈ విధంగా అయితే మగ్గిచ్చేసుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక 1.5 గ్లాసు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇంకా ఏమి కూడా మనం మసాలాలు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇక్కడ వాటర్ వేసి మనకి ఈ వాటర్ క్వాంటిటీ కొంచెం గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు ఈ విధంగా ఉడికిచ్చేసిన తర్వాత మనము లాస్ట్కి అయితే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండేటువంటి గుత్తి వంకాయ కూర మనకి చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మనము మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 10 to 15 మినిట్స్ పాటు మనము ఈ కర్రీని అయితే ఉడికించేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ మసాలా మొత్తం కూడా మనకి వంకాయలకైతే పట్టాలి కదా, అందుకోసమే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మీరు ఈ వంకాయలను అయితే ఈ విధంగా 15 మినిట్స్ పాటు అయితే మీరు మూత పెట్టేసుకొని ఈ విధంగా అయితే ఉడికించేసుకోండి. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని కర్రీ అయితే చూసారు కదా ఈ విధంగా ఉడికిచ్చేసాను. ఇక లాస్ట్కి అయితే మనకి గ్రేవీ దగ్గరికి పడుతుంది ఆయిల్ పైకి తేలినప్పుడు చూసారు కదా ఈ విధంగా కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా అయితే మనము రెడీ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి చపాతీలో కానీ అదేవిధంగా బగారా రైస్ ఉంటుంది కదా దాంట్లోకైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా వచ్చింది అనేసి తప్పకుండా అయితే కామెంట్లో తెలియజేయండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి సజెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.